హాయ్ అండి, welcome to Harshinicreations. Joint చేసిన తర్వాత మనకు ప్లస్ గుర్తు రావాలంటే సైడ్ జాయింట్ ఎలా చేయాలో చూద్దామండి ఇప్పుడు ఈ వీడియోలో. ఫస్ట్ మనం కొలత బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒక మార్కింగ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా చేసుకోవాలండి. చూసారా, వర్క్ బ్లౌజ్ కాబట్టి రెండు ఈక్వల్గా పెట్టుకోవాలి ఫస్ట్ మనం వర్క్ అనేది. తర్వాత నీడిల్ని అందులో ఉంచేసి, అండ్ మనం ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనం సైడ్ జాయింట్స్ కంపల్సరీగా మనం బ్యాక్ నుంచే చేసుకోవాలి, ఫ్రంట్ నుంచి మనం చేసుకోకూడదండి. ఎప్పుడైనా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండదు. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటాం కాబట్టి ఎప్పుడైనా మనం బ్యాక్ పార్ట్ నుంచే జాయింట్స్ చేసుకోవాలి. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది మనకు ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఆర్మ్ హోల్ లూజ్ పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. మనకు కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఉండాలి బ్లౌజ్, కొలత బ్లౌజ్ లాగే ఉంటుంది మనకి ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు అక్కడ ఉంచేసి మళ్ళీ మనం నడుం పార్ట్ కొలత చూసుకుందామండి. మనం కొలత బ్లౌజ్ ఏదైతే ఉందో అది సైడ్ జాయింట్స్ రెండు పట్టేసుకొని మిడిల్లో పట్టుకుంటే ఇలా మనకి బ్యాక్ పార్ట్ కొలత వచ్చేస్తుంది అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. ఇది కూడా మనం కుట్టిన బ్లౌజ్ హాఫ్ మిడిల్ నుంచి ఇది పెట్టేసుకొని ఇలా కొలత తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కింద మనం ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి కదండి, సారీ అండి, కాజా పట్టి కదా అది. కాజా పట్టి మొత్తం కొలుసుకోకూడదండి. కాజా పట్టి మనం కొంచెం మలిచేసుకొని ఇక్కడ కూడా మనం కాజా ఎక్కడైతే కుట్టుకుంటామో అక్కడ నుంచి మనం కొలత అనేది తీసుకోవాలి. లేదు అంటే లూజ్ అయిపోతుంది మనకి. రెండు ఈక్వల్గా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత రెండు ఈక్వల్గా పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. స్ట్రైట్ కూడా కుట్టేసుకోవచ్చు, కానీ బిగినర్స్ కోసం నేను ఒక లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత దాని పక్కన ఇంకొక పావించు మందం ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా స్టిచ్ చేసుకుంటే. వేసుకున్న తర్వాత కూడా మనకి ఆర్మ్ హోల్ దగ్గర చంక కింద ముడతలు రాకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుందండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి వీడియోస్ కోసం. ఇలా ఒక 3 స్టిచ్చెస్ వేసుకొని మళ్ళీ సైడ్కి ఒక స్టిచ్ చేసుకోవాలండి చివరికి. అలా వేసుకుంటే మనకు చివర్లు అనేవి ఊడకుండా ఉంటాయి అండ్ నీట్గా ఉంటుంది చూడడానికి కూడా. ఒక స్టిచ్ చేసుకున్నామంటే నీట్గా కట్ చేసుకోవాలండి చివరికి, ఎక్కువ తక్కువ కాకుండా. మనం స్టిచ్ చేసుకున్నాం కదా, దాని పక్కనే ఇలా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ ఇలా చేసుకుంటే.
ఇప్పుడు సైడ్ కట్స్ ఇచ్చేసుకోవాలండి. కట్స్ ఇచ్చుకుంటే మనకి ఖర్చు మనం ఎంత పెట్టుకున్నా చూసారా, నేను ఇక్కడ కొంచెం మార్జిన్ ఎక్కువే పెట్టాను, 2 ఇంచెస్ వరకు పెట్టాను. ఎక్కువే ఉంటుంది, కొంచెం పావు ఇంచ్ ఎక్కువే ఉంటుంది. ఇలా ఎక్కువ ఖర్చు పెట్టుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకుంటే పోగులు కూడా మీకు ఊడవు అండ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుందండి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను మీకు లైన్స్ డ్రా చేసి చూపిస్తున్నాను, మీకు థ్రెడ్ కనిపించట్లేదని. ఇలా చాలా స్ట్రైట్గా నీట్గా వస్తుందండి. ఇలా ముందే అన్నీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, నేను 2 సైడ్స్ అలానే వేసేసుకున్నా.